రామ్నగర్లో ఆకాష్ తన భార్యతో కలిసి నివసిస్తూ ఉండేవాడు. ఆకాష్ మోటార్ సైకిల్ మెకానిక్గా పనిచేసేవాడు. ఉదయమే స్నానం చేసి ఆకాష్ మోటార్ సైకిల్కి పూజ చేసేవాడు. ఆ తర్వాత తన మెకానిక్ షెడ్డుకి వెళ్లేవాడు.
ఈ రోజు సాయంత్రం ఇంటికి తొందరగా వచ్చేయండి. మనిద్దరం ఆచార్య సినిమాకి వెళ్దాం.
అలాగే.
ఆకాష్ షెడ్డుకు వచ్చేసరికి జనం అతని కోసం ఎదురుచూస్తూ ఉంటారు.
ఆకాష్ బాబు, ఒకసారి నా మోటార్ సైకిల్ చూస్తావా? నిన్న నా భార్యను కూర్చోబెట్టుకుని ఇంటికి వచ్చినప్పటి నుండి అది స్టార్ట్ అవ్వటం లేదు.
చూస్తుంటే మీ మిస్సెస్ చాలా బరువున్నట్టుంది. ఇంజిన్ మీద చాలా ఎక్కువ లోడ్ పడుతుందనుకుంటాను. ఇప్పుడే బాగు చేస్తాను.
ఆకాష్ మెకానిక్ షెడ్డుకి ఎదురుగా దీపక్ అనే అతనికి గడియారాలు రిపేర్ చేసే షాపు ఉండేది. దీపక్కి చాలా ఆందోళనగా ఉండేది, ఎందుకంటే అతని దుకాణంలో కస్టమర్లు రావడం రోజురోజుకి తగ్గిపోతూ ఉండేది.
ఎప్పటినుంచి ఈ మొబైల్ ఫోన్లు వచ్చాయో అప్పట్నుంచి గడియారం పెట్టుకునే వాళ్ళు రోజురోజుకి తగ్గిపోతున్నారు. వ్యాపారం దాదాపు సున్నాకి పడిపోయింది. బీదరికం కారణంగా నా భార్య కూడా నాకు సరిగ్గా విలువ ఇవ్వడం లేదు. ఈ లోకం విడిచి వెళ్ళిపోవడమే మంచిదనుకుంటాను.
దీపక్ అడవిలో ఉన్న సరస్సులో దూకి చనిపోవాలని అనుకుంటాడు. వెళ్తుండగా దారిలో అతని కాలికి ఏదో అడ్డు తగులుతుంది. అక్కడ ఏముందా అని దీపక్ ఆలోచిస్తూ ఉంటాడు. అతను అక్కడ కొద్దిగా తవ్వాక అక్కడి నుండి ఒక మిషన్ బయటికి వస్తుంది. ఆ మిషన్తో పాటు ఒక పుస్తకం కూడా ఉంటుంది.
Time machine? నిజంగా ఇది టైం మిషనేనా? అంటే నేను దీని సహాయంతో జరిగిపోయిన కాలంలోకి వెళ్ళిపోతానా? ఇంకా భవిష్యత్తులోకి కూడానా? నేను పుస్తకాల్లో చదివాను, పూర్వకాలం రాజులు మహారాజుల ఇళ్లల్లో బోలెడు వెండి బంగారం ఉండేదని. నేను ఈ టైం మిషన్ సహాయంతో ఆ కాలంలోకి వెళ్ళిపోయి కొంత బంగారాన్ని ఎత్తుకునొస్తాను. నేను ఒక్క నిమిషంలో ధనవంతుడినైపోతాను. కానీ నేనొక్కడే వెళ్ళడం మంచిది కాదు. నా ఎదురుగా ఉన్న మెకానిక్ ఆకాష్ని కూడా నాతో పాటు తీసుకుని వెళ్తాను. అతని దగ్గర మోటార్ సైకిల్ కూడా ఉంది. బంగారం తీసుకుని పారిపోతుంటే అది పనికొస్తుంది.
దీపక్ ఆకాష్ దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్తాడు.
టైం మిషన్ అనేది ఉంటుందని నేనైతే ఎప్పుడూ వినలేదు.
నువ్వే వచ్చి ఒకసారి చూడు.
మనం ఏదైనా ప్రాబ్లంలో అయితే ఇరుక్కోం కదా.
నువ్వు ఎక్కువగా ఆలోచించకు. ఇంకా ఎన్ని రోజులని ఇలా మోటార్ సైకిల్స్ రిపేర్ చేస్తావు? అక్కడి నుంచి మనం బోలెడు బంగారం ఎత్తుకుని వద్దాం. మన భార్యలను సంతోషపెడదాం.
దీపక్ టైం మిషన్లో టైం జోన్ సెట్ చేస్తాడు. వాళ్ళిద్దరూ ఆ మిషన్లోకి వెళ్లగానే ఒక పెద్ద అడవిలోకి చేరుకుంటారు. కొంతమంది ఆదివాసులు ఆయుధాలతో వాళ్ల వెంట పడతారు.
పారిపోదాం, తొందరగా పోనీ.
ఇద్దరూ టైం మిషన్లో నుండి బయటికి వస్తారు.
నేను తప్పు టైం జోన్ సెట్ చేశాను అనుకుంటాను.
దీపక్ మరోసారి టైం మిషన్లో టైం జోన్ సెట్ చేస్తాడు. మళ్లీ ఇద్దరూ టైం మిషన్లోకి వెళ్తారు. ఈసారి వాళ్ళిద్దరూ డైనోసార్ కాలంలోకి వెళ్తారు. డైనోసార్ వాళ్ల వెంట పడుతుంది.
తొందరగా పోనీ, తొందరగా పోనీ.
దీపక్ మూడవసారి టైం జోన్ సెట్ చేస్తాడు. అప్పుడు వాళ్లు సరైన కాలంలోకి చేరుకుంటారు.
ఈసారి కరెక్ట్గానే వచ్చాం. ఇదేదో ఊర్లాగా ఉంది.
దీపక్ అక్కడ ఒక మనిషితో ఇలా అంటాడు.
చూడండి, రాజ్మహల్కి ఎలా వెళ్ళాలి?
అయ్యా, రాజ్మహల్ ఇక్కడికి పది కిలోమీటర్ల దూరంలో అటువైపు ఉంటుంది. కానీ మీరు వచ్చిన ఈ వాహనం పేరేంటి?
దీన్ని మోటార్ సైకిల్ అంటారు. ఇక్కడ మీరు గుర్రం మీద కూర్చొని ఎలా ప్రయాణం చేస్తారో అలాగే ఐదు వందల సంవత్సరాల తర్వాత ప్రపంచంలో జనం మోటార్ సైకిల్ మీద కూర్చొని ప్రయాణం చేస్తుంటారు.
ఇద్దరూ కలిసి కొంచెం ముందుకు వెళ్ళాక అక్కడ ఒక అమ్మాయి నదిలో మునుగుతూ ఉండగా చూస్తారు. దీపక్ ఆకాష్ మోటార్ సైకిల్ పై నుండి దిగి వచ్చి ఆ అమ్మాయిని కాపాడతారు.
మీకు చాలా చాలా రుణపడి ఉన్నాను.
ఇక్కడికి రాజ్మహల్ ఎంత దూరంలో ఉంటుంది?
ఇక్కడికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీకు రాజమహల్లో ఏం పనుంది?
లేదు, ఊరికనే అడిగాం.
దీపక్ ఆకాష్ రాజ్మహల్ దగ్గరికి చేరుకుంటారు.
ఇక్కడ సైనికులు కాపలా ఉన్నారు కదా, మనం లోపలికెలా వెళ్తాం?
దాని గురించి నేను ఒక ఏర్పాటు చేశాను.
దీపక్ ఆకాష్ ఇద్దరూ మెల్లగా ఆ సైనికుల వెనక నుండి వెళ్లి వాళ్ల ముఖాలకి క్లోరోఫామ్తో తడిపిన కర్చీఫ్ పెట్టి స్పృహ తప్పిపోయేలా చేస్తారు. ఆ తర్వాత సైనికుల దుస్తులు వేసుకుంటారు. సైనికుల దుస్తులు వేసుకుని ఇద్దరూ రాజ్మహల్ లోపలికి వెళ్తారు. ఖజానా ఎక్కడుందో వెతుకుతారు. కొద్దిసేపు వెతికిన తరువాత వాళ్ళకి ఖజానా ఉన్న గది దొరుకుతుంది. ఆ గది తాళం పగలగొట్టి లోపలికి దూరి రెండు గంపల నిండా బంగారాన్ని నింపుకొని బయటికి వస్తారు. అప్పుడే దీపక్ ఆకాష్లు మూర్ఛపోయేలా చేసిన ఆ సైనికులకి స్పృహ వస్తుంది.
ఏరా, మన బట్టలు ఏమైపోయాయి?
అప్పుడే ఆ సైనికులు తమ దుస్తులు వేసుకుని బంగారంతో వస్తున్న ఆకాష్ దీపక్లను చూస్తారు. సైనికులు ఇద్దరిని పట్టుకుంటారు. ఆకాష్ దీపక్లను వాళ్ల మోటార్ సైకిల్తో పాటు రాజు ముందు ప్రవేశపెడతారు.
అయితే మీరు ఐదు వందల సంవత్సరాల తరువాతి కాలం నుండి మా దగ్గరికి బంగారం దోచుకునేందుకు వచ్చారా? సైనికులారా, వీళ్ల మోటార్ సైకిళ్లని విరగగొట్టండి, వీళ్లని జైల్లో పడేయండి. రేపు ఉదయమే వీళ్లని ఉరితీయండి.
ఆకాష్ దీపక్లను విరగ్గొట్టిన వాళ్ల మోటార్ సైకిల్తో పాటు జైల్లో వేసేస్తారు.
ఇదంతా నీ దురాశ కారణంగానే జరిగింది. నా జీవితం సాఫీగా సాగిపోతుండేది. నా భార్యతో నేను చాలా హ్యాపీగా ఉండేవాణ్ణి. అనవసరంగా నన్ను తీసుకొచ్చావు.
చూడు, ఇప్పుడు గొడవ పడితే ఎటువంటి లాభం లేదు. ఇక్కడి నుంచి మనం పారిపోయే మార్గం గురించి ఆలోచించాలి.
మనం ఇక్కడి నుంచి తప్పించుకోలేము. తెల్లవారుగానే మనల్ని ఉరి తీసేస్తారు.
అప్పుడు వాళ్లకి నదిలో మునిగిపోతూ ఉండగా తాము కాపాడిన అమ్మాయి కనిపిస్తుంది.
మీరిద్దరూ ఇలా జైల్లో ఉన్నారేంటి?
దీపక్ ఆ అమ్మాయితో జరిగిందంతా చెప్తాడు.
నేనిక్కడ వంట మనిషిగా పనిచేస్తుంటాను. మీరు నా ప్రాణాల్ని కాపాడారు కదా, ఇప్పుడు నేను మిమ్మల్ని కాపాడతాను. కానీ మిమ్మల్ని బంగారం మాత్రం తీసుకెళ్ళనివ్వను. మీరు మా రాజ్యంలో దొంగతనం చేయకూడదు.
ఆ అమ్మాయి భోజనంలో మత్తుమందు కలుపుతుంది. సైనికులందరూ స్పృహ కోల్పోతారు. ఆకాష్ తొందరగా తన మోటార్ సైకిల్ని రిపేర్ చేస్తాడు. ఆ అమ్మాయి జైలు తాళం పగలగొడుతుంది. ఆకాష్ దీపక్లు వేగంగా మోటార్ సైకిల్ నడుపుతూ టైం మిషన్ దగ్గరికి వచ్చేస్తారు. వెంటనే టైం మిషన్లోకి వెళ్లి తమ టైం జోన్లోకి తిరిగి వచ్చేస్తారు.
నన్ను క్షమించు, నా స్వార్థం కోసం నేను నీ ప్రాణాల్ని ప్రమాదంలో పడేశాను.
నీ దుకాణం మొబైల్ ఫోన్ల కారణంగా నడవడం లేదు. అప్పుడు నువ్వు మొబైల్ ఫోన్ రిపేరింగ్ నేర్చుకో.
ఆకాష్ దీపక్కి కొంత డబ్బు అప్పుగా ఇస్తాడు. తర్వాత దీపక్ మొబైల్ ఫోన్ రిపేరింగ్ చేసుకుని మొబైల్ మెకానిక్గా మారతాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న సురభి ఆమె బాబాయ్ పిన్నిల వద్ద పెరుగుతుంది. అయితే గయ్యాలి పిన్ని సురభిని ఒక భారంగా భావిస్తుంది.
ఇంట్లో మనకు కూడా ఒక కూతురుంది కదా. అది కాకుండా మీ అన్నయ్య తన కూతుర్ని కూడా మనమీద వదిలేసి చనిపోయాడు. మీ వ్యాపారం కూడా అంత గొప్పగా ఏమీ జరగడం లేదు కదా. ఈ పరిస్థితిలో మనం ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్ళు ఎలా చేయగలం?
టైం వచ్చినప్పుడు అందరి అమ్మాయిలకు పెళ్లిళ్ళవే జరిగిపోతాయి. రేపే నేను సురభి దీపికలకు అబ్బాయిలను చూసేందుకు బయలుదేరతాను.
సురభి కోసమైతే ఒక బీద అబ్బాయిని చూడండి. మన అమ్మాయి దీపిక కోసం మాత్రం బాగా డబ్బున్న మంచి అబ్బాయిని చూడండి. అర్థమైందా?
దీపిక రోజంతా పడుకునే ఉంటుంది. నిద్ర నుండి లేవగానే బాగా తిని ప్రతిరోజూ కొత్త కొత్త కోరికలు కోరుతుంది.
అమ్మా, నేను లిప్స్టిక్, పౌడర్, చెప్పులు, ఇంకా చాలా వస్తువులు కొనుక్కోవాలి. ఐదు వేల రూపాయలు నాకివ్వమ్మా.
మరొకవైపు సురభి ఇంటి పని మొత్తం తానే చేస్తూ ఉంటుంది. ఎవ్వర్నీ కూడా ఏమీ అడగదు.
పిన్ని, బట్టలన్నీ ఇస్త్రీ చేశాను, వంట కూడా అయిపోయింది. మీరు భోజనం చేయండి. దీపిక, నువ్వు కూడా భోజనం చేయి.
నేనిప్పుడు బయటికెళ్ళొచ్చాను. నా కాళ్ళకి మట్టి అంటుకుంది. నీళ్లు తీసుకొచ్చి నా కాళ్లు కడుగు.
ఇప్పుడైతే నేను నీ కాళ్ళు కడగలేను, ఎందుకంటే అన్నం వడ్డించడానికి వెళ్తున్నాను.
ఏంటి? ఏమన్నావ్? నువ్వు నా కాళ్ళు కడగనంటావా? నీ వీపు మీద విమానం మూత మోగిస్తాను చూడు. ఇప్పుడు నీ నోరు మూయిస్తాను చూడు.
అప్పుడే సురభి బాబాయ్ అక్కడికి వస్తాడు.
దీపిక, మీ అక్కతో అలాగేనా మాట్లాడేది? ఇదేనా నువ్వు నేర్చుకున్న మర్యాద?
మీరెందుకు దాన్ని తిడుతున్నారు? అది మాట్లాడిన దాంట్లో తప్పేముంది?
సురభి, వెళ్ళు, వెళ్ళి బాబాయికి మంచినీళ్లు తెచ్చివ్వు. తరువాత బీరువాలో ఉన్న పాత బట్టలన్నీ ఇస్త్రీ చేసి పెట్టు.
అక్కడి నుండి సురభి వెళ్ళిపోయాక బాబాయితో పిన్ని ఇలా అంటుంది.
ఎవరైనా అబ్బాయి దొరికాడా?
ఆ ఇద్దరు అబ్బాయిలు దొరికారు. ఒకడు డబ్బున్నవాడు, రెండోవాడు చాలా బీదవాడు.
పిన్ని బాబాయి ఇద్దరూ తమ కూతురు దీపిక పెళ్లి బాగా డబ్బున్న యువకుడితో జరిపిస్తారు. సురభి పెళ్లి ఆ బీదవాడితో జరిపిస్తారు. సురభి భర్త సిమెంట్ కూలీగా పనిచేస్తుంటాడు. అతనికి ఏ రోజైతే పని దొరకదో ఆ రోజు వాళ్ళ ఇంట్లో అందరికీ ఉపవాసమే.
నేను కూడా ఏదో ఒక పని చేయాలనుకుంటున్నాను. మనిద్దరం కలిసి ఏదో ఒక పని చేసుకుంటే ఇంటి ఖర్చులకి ఇబ్బంది ఉండదు అనుకుంటున్నాను.
కానీ నువ్వు ఏం పని చేయగలవు?
నేను బట్టలు ఇస్త్రీ చేస్తాను. పిన్ని కూడా నాతో బట్టలు ఇస్త్రీ చేయించేది.
సురభి ఒక ఇనుప సామాను అమ్మేవాడి దగ్గర ఒక పాత ఇస్త్రీ పెట్టి కొంటుంది. బట్టలు ఇస్త్రీ చేయడం మొదలుపెడుతుంది. ఊళ్ళోని పెద్ద పెద్ద వాళ్ల ఇళ్లలుండి బట్టలను తీసుకొచ్చి ఇస్త్రీ చేసి వాళ్లకి మళ్లీ వాటిని ఇచ్చేస్తుండేది. ఒకరోజు ఒక పెద్దమ్మ సురభి వాళ్ల ఇంటి ముందు నుండి వెళ్తుంది. హఠాత్తుగా పెద్ద వర్షం మొదలవుతుంది. ఆ పెద్దమ్మ బట్టలన్నీ తడిసిపోతాయి.
అయ్యో దేవుడా, ఇదేంటి? నా బట్టలన్నీ తడిసిపోయాయి. ఇంకా చాలా దూరం నేను ప్రయాణం చేయాలి కదా. తడిసిన బట్టలతో ఇలాగే ఉంటే జ్వరం వస్తుందేమో.
సురభి ఇంటి ముందర బట్టలు ఇస్త్రీ చేయబడును అని ఉన్న బోర్డుని పెద్దమ్మ చూసి ఇంటి లోపలికి వెళ్తుంది.
చూడమ్మా, నా బట్టలన్నీ తడిసిపోయాయి. నేను కొంచెం పని మీద తొందరగా వెళ్ళాలి. కాస్త నా బట్టల్ని ఇస్త్రీ చేసి ఆరబెట్టివ్వగలవా?
తప్పకుండా పెద్దమ్మా. అప్పటి వరకు మీరు నా చీర కట్టుకోండి. మీరు కట్టుకున్న చీర నాకివ్వండి. ఇప్పుడే ఆరబెట్టిస్తాను నేను.
సురభి కొద్ది సమయంలోనే పెద్దమ్మ చీరని ఇస్త్రీ చేసి ఆరబెడుతుంది.
చూడమ్మా, నీకివ్వడానికి నా దగ్గర డబ్బులు ఏమీ లేవు.
ఏం పర్వాలేదమ్మా, మీరు నాకు అమ్మలాంటివారు కదా.
పెద్దమ్మ సురభిని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాతి రోజు ఉదయం సురభి బట్టల మీద ఇస్త్రీ పెట్టె ఉంచగానే అవి బంగారంగా మారిపోతాయి.
ఇదేంటి ఇలా మారిపోయింది? ఈ టవల్ మొత్తం బంగారంగా మారిపోయింది.
సురభి మిగతా బట్టల మీద ఇస్త్రీ పెట్టి పెడుతుంది. అలా ఆమెను ఇస్త్రీ పెట్టెను పెట్టిన వెంటనే బట్టలన్నీ బంగారంగా మారిపోతాయి.
ఏమండి, వింటున్నారా? ఒకసారి ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి.
బహుశా నిన్న మన ఇంటికి వచ్చిన ఆ పెద్దమ్మ ఆశీర్వాదం కారణంగా ఇదంతా జరుగుతుందేమోననిపిస్తోంది.
సురభి, ఆమె భర్త ఇద్దరూ బంగారం ఇచ్చే ఇస్త్రీ పెట్టె సాయంతో చాలా తొందరలోనే ధనవంతులైపోతారు. ఇంకొకవైపు సురభి బాబాయ్ బిజినెస్లో చాలా నష్టపోతాడు. అతని ఇల్లు కూడా బ్యాంకు వాళ్లు వేలానికి పెడతారు. బాబాయ్ తన కూతురు దీపిక దగ్గరకు సహాయం అడిగేందుకు వెళ్తాడు. కాని దీపిక భర్త సహాయం చేయడానికి నిరాకరిస్తాడు. తన బాబాయ్ ఇల్లు వేలం వేస్తున్నారని తెలుసుకున్న సురభి ఆ ఇల్లుని తానే కొంటుంది. తర్వాత పిన్ని బాబాయిల దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
బాబాయ్, మీ ఇల్లు మీ నుండి ఎవరూ తీసుకోలేరు. ఇదిగో తీసుకోండి మీ ఇంటి తాళాలు.
దీపిక తన భర్త కలిసి మాకు ఏ విధమైన సహాయం చేయలేదు. సురభి, నువ్వు మాత్రం గొప్ప మనసుతో మా ఇల్లు మాకిప్పించావు. మేము నీ పట్ల ఎంత అన్యాయం చేసినా కూడా నువ్వు నీ మంచితనాన్ని మాత్రం అస్సలు వదులుకోలేదు. మమ్మల్ని క్షమించు సురభి.
క్షమించమని అడిగే అవసరం ఏమీ లేదు పిన్ని. నేను మీ ఇద్దర్నీ నా సొంత అమ్మానాన్నలనే అనుకున్నాను. అందుకే కష్టాలలో ఉన్నప్పుడు మీకు నేను సాయం చేయకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి?
అప్పటినుంచి పిన్ని సురభిని తన సొంత కూతురి కన్నా ఎక్కువగా ప్రేమించేది. ఆ విధంగా వాళ్ళు ఎంతో సంతోషంగా జీవితాన్ని గడిపారు.